పూలను త్రికోణాకారంలో పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు చరుస్తూ వలయంగా తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడతారు. బొడ్డెమ్మతో మొదలైన ఈ బతుకమ్మ వేడుకలో ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానిదే. తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం అన్నీ కనిపిస్తాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ పండుగ ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది.
బతుకమ్మను ప్రజలు తమ ఇంటి దేవతగా పూజిస్తారు. బతుకమ్మ పాటలో ఎన్నో చరిత్రలు, పురాణాలు మేళవిస్తారు. ఎన్నో చారిత్రక పాటలు పాడతారు. ఈ పాటలన్నీ చాలా వినసొంపుగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం బతుకమ్మలోనే ఉంది. తెలంగాణ నేలపై బతుకమ్మ పండుగను శతాబ్దాలుగా జరుపుకుంటున్నారు. ఈ సంప్రదాయం ఎలా మొదలైందో చెప్పటానికి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నవాబులు, భూస్వాముల పెత్తందారీతనంలో నలిగిపోతున్న తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళల బతుకులు దుర్భరంగా ఉండేవి. వారి అకృత్యాలకు నలిగిపోయిన వారిని, తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుచుకుని పాటలు పాడేవారు. వారికి ప్రతీకగా పూలను పేర్చి బతుకవమ్మా లేదా బతుకమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో పాటల వెనుక ఉండే మర్మం ఇదే.
ఆరో రోజు బతుకమ్మ ఉండదండి అర్రము. ఏడో రోజు ఎనిమిదో రోజు ఇంటి ఆడబిడ్డ కానీ ఇంట్లో వాళ్ళందరినీ సద్దుల బతుకమ్మకు ముందు ముద్దలు గిన్నె తయారు చేసుకోవడానికి అవన్నీ పిల్లల్ని అందరినీ పండగకు అల్లుణ్ణి బిడ్డని పిలుచుకొని ఆ వంటలు అవన్నీ చేసుకొని ముద్దలు ఏర్పాటు చేసుకుంటారు తొమ్మిదో రోజుకి. తొమ్మిదో రోజు ఐదు రకాల సద్దులు చేస్తారు. పులిహోర, దద్దోజనము, అది కొత్తగా ఇప్పుడు పంట వస్తుంది కదా పెసర్లు, పెసరు పొడి అని, పల్లీల పొడి అని, చింతపండు పులుసు, పెరుగన్నము, కొబ్బరన్నం, ఇవి తప్పకుండా ఐదు రకాల సద్దులు చేసి తొమ్మిదో రోజు నైవేద్యం చేసి రొట్టెలు చేసి వాటికి ముద్దలుగా చేస్తాము. ఆ ముద్దలు కూడా ఆ రోజు ప్రత్యేకత, ముద్దలు కం తప్పకుండా పెట్టేస్తాము. ఇది తొమ్మిది రోజులు మనం చేసుకుంటే నవరాత్రులు.
బతుకమ్మ పాటల పండుగ. ఎన్నో జానపద కథలు, గాథలు, పాటలు వందల సంవత్సరాల నుంచి వాడుకలో ఉన్నాయి. లిఖిత సాహిత్యం అందుబాటులో లేని సమయంలోనే బతుకమ్మ పాటలు ఒక తరం నుంచి మరొక తరానికి వారసత్వ సంపదగా వచ్చాయి. ధర్మాంగుడు అనే రాజు కథ మొదలుకొని అక్కాచెల్లెళ్ల అనుబంధం, తల్లీబిడ్డల బంధం, పౌరాణిక, సమకాలీన, సామాజిక జీవన చిత్రాలన్నీ ఈ పాటల్లో కనిపిస్తాయి. రాగయుక్తంగా, లయబద్ధంగా జానపద శైలిలో కొనసాగుతూ దేశీయ సంప్రదాయాన్ని గుర్తు చేస్తాయి.
అదే సమయంలో పౌరాణిక, సమకాలీన సామాజిక జీవన చిత్రాలన్నీ ఈ పాటల్లో కనిపిస్తాయి. రాగయుక్తంగా, లయబద్ధంగా జానపద శైలిలో కొనసాగుతూ దేశీయ సంప్రదాయాన్ని గుర్తు చేస్తాయి. అదే సమయంలో వయసు, వృత్తి, స్థాయి భేదాలతో సంబంధం లేకుండా అంతా ఒక్కచోట చేరి బతుకమ్మ పండుగలో భాగమవుతారు. అందుకే దీన్ని అనుబంధాల పండుగగానూ పిలుస్తారు. అంతేకాదు, పేద ధనిక అనే తేడా ఉండదు. మహిళలంతా ఒక్కటై ఒక్కటిగా కలిసి సాగే అపూర్వ వేడుక ఇది.
పొద్దున రెండు బతుకమ్మలు చేసుకుంటాము. గౌరీదేవిని మధ్యలో నిలుపుతాము. రకరకాల పుష్పాలతోటి అలంకరణ చేస్తూ ఉంటాము. ఎందుకు పుష్పాలతో అలంకరణ చేస్తాము అంటే, మేము వర్షాకాలంలో చాలా పుష్పాలు వికసిస్తూ ఉంటాయి. ఆ పుష్పాలన్నీ మనం చేతితో తాకడం వల్ల మనకు యాంటీబయాటిక్స్ అండ్ ట్యాబ్లెట్స్ లాగా ఎలా ఉంటుందో, ప్లస్ ఇది కూడా మనకు బాడీకి ఇన్ఫెక్షన్స్ ఏం రాకుండా పసుపుతో గౌరమ్మం చేయడం వల్ల, పసుపు ఇన్ఫెక్షన్ నుంచి తగ్గించడం వల్ల, ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి కానీ, ఇంటికి కానీ, శుభ్రతకు కానీ అమ్మవారు కూడా సంతోషించి మనకు అష్ట ఐశ్వర్యాలను కూడా ఇస్తుంది అని చెప్పని ఉద్దేశం కొద్దీ ఇలా చేసుకోవడం జరుగుతుంది.
బతుకమ్మ పాటల్లో ఉత్సాహం, ఉత్తేజం కనిపిస్తాయి. కొత్తదనానికి పెద్దపీట ఉంటుంది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పాటలు మారుతుంటాయి. సమకాలీన అంశాలను ఇందులో జోడిస్తూ మహిళలు కొత్తదనానికి పెద్దపీట వేస్తూ తమ సృజనాత్మకతకు పదును పెడుతారు.